హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ప్రతిరోజు చేపల గురించి చాలా బాగా వివరిస్తాను. అయితే ఈరోజైతే చేపల కూర ఎలా వండితే రుచికరంగా ఉంటుందో మీకు నేను చేసి చూపిద్దామని నిర్ణయించుకున్నాను. ఈరోజైతే మెత్తళ్ళ కూర. ఈ ఇదిగోండి, మెత్తళ్ళు అంటే ఇలా ఉంటుంది, ఓకేనా. ఈ మెత్తళ్ళ కూర గర్భిణీ స్త్రీలకి అయితే చాలా ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుందండి. అంటే కోడి మాంసం, మేక మాంసం కన్నా ఎక్కువ ప్రోటీన్స్ ఈ మెత్తళ్ళలో ఉంటాయి. అయితే ఈ మెత్తళ్ళలో మనం గర్భిణీ స్త్రీలకి పెడితే మాత్రం వాళ్ళ ఆరోగ్యం కూడా కొంచెం త్వరగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని చాలామంది నిపుణులు అయితే చెప్పారు. సో ఈ మెత్తళ్ళ కూర ఎలా వండాలో కూడా నేను మీకు చెబుతాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. సాల్ట్ అయితే సరిపోయింది, కారం అయితే చాలదని నేను భావించాను. కారం మళ్ళీ వేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మొత్తం కలపాలి. ఇప్పుడైతే బాగా కలిసింది అను అనుకుంటున్నాను నేను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇలాగా కలిసే వరకు మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ అయితే వెలిగించాం. వెలిగించిన తర్వాత దీని మీద పెనం పెడదాం. పట్టిన ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కొద్దిగా మనం ఆయిల్ అయితే పోద్దాం. ఇదిగోండి ఆయిల్, కొద్దిగా, ఎంతో కాదు, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, మీరు క్లియర్గా చూసి మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ కండి. ఈ నెత్తళ్ళ కూర ఎంతో రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ మెత్తగా రుబ్బేస్తారు ఇది. అయితే ఇది మెత్తగా రుబ్బకూడదు, అన్నీ చిన్న చిన్న చిప్స్ కింద కట్ చేసుకోవాలి. టమాటా అయితేనేమి, ఈ యొక్క ఉల్లిపాయ అయితేనేమి చాలా చిప్స్ కింద చూసుకొని ఇప్పుడు మనం ఇదైతే వేయాలి, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇది ఇలా ఉంచకుండా దీనిలో ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచాలి. నేనైతే ఇప్పుడు సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసిన తర్వాత చూడండి, ఇది బాగా వే బాగా వే ఇది జ్యూస్లా వస్తుంది మనకి ఉంటుంది. చూడండి, పూర్తిగా చూడండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక ఒక్క రెండు నిమిషాలు మనం ఫుల్గా పెట్టుకొని మూత అయితే పెడదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాను. అది కాలుతుంది, ఏదైనా గుడ్డ తీసుకొని. ఫ్రెండ్స్ ఇదైతే మనం మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మూత అయితే తీద్దాం. ఇప్పుడైతే మనం మూత పెట్టిన తర్వాత కూడా మూత తీద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బాగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ చాలా చక్కగా వేగాయి. వేగిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక్కొక్క మెత్తడ తీసి ఇందులో వేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత ఉప్పు కారం బాగా పెట్టిన చేపలను తీసుకొని, ఈ చేపలను అయితే తీసుకొని ఇలాగా ఒకటి ఒకటి ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఇదిగో ఫ్రెండ్స్, మీరు వేసుకున్న తర్వాత ఎక్కువ సార్లు అటు ఇటు కలపకూడదు. కలిపితే మాత్రం మెత్తళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఉంది ఇది ముళ్ళు అయితే ఉంటాయి ఎక్కువగా. ఈ మెత్తల్ని ఈ మధ్యలో కప్పి పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ రుచిగా ఉంటుందని ఇప్పటికే అర్థమవుతుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి ఈ చేపలు మెత్తగా ఉడకాలంటే కొద్దిగా వాటర్ అయితే మనం వేసుకోవాలి, ఎందుకంటే బాగా ఉడకాలి కదా. ఇప్పుడు ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ అయితే పోసాం. తర్వాత ఇది ఇంట్లో చేసుకున్న ఫిష్ మసాలా అండి. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. ఇప్పుడైతే ఈ ఈ వీడియో లెంత్ వీడియో అయిపోయేలా ఉంది. కొద్దిగా అయితే మనం ఈ మసాలా వేసాం. మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు దీనిపై మూత పెట్టుకొని మనమైతే ఎలా ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే మూత అయితే తీద్దాం. చాలా చక్కగా మరుగుతుంది. దీన్ని మాత్రం ఎట్టు కదపకుండా లైట్గా ఎక్కడైతే మంట రాకుండా ఉందో అక్కడ కొద్దిగా జరుపుకొని ఫ్రెండ్స్, ఎక్కువగా జరపొద్దు, ఎందుకంటే చేపలు అయితే. ఫ్రెండ్స్ కర్రీ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఫినిషింగ్ టచ్ ఏంటంటే కొత్తిమీర వేసుకొని దీన్ని స్టవ్ మీద నుంచి దింపుకొని దీని టేస్ట్ అయితే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయింది. నెక్స్ట్ స్టవ్ ఆపుకుందాం. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం. లైట్గా ఉప్పు తగ్గింది, కాస్త ఉప్పు వేసుకుందాం.
సాల్ట్ వేసాం కదా, కొద్ది లైట్గా కలుపుకొని. మీకు నచ్చితే కామెంట్ ఇవ్వండి. ఎలాగా చేయాలన్నది ఇస్తే నేను నెక్స్ట్ వీడియోలో కూడా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.
ఉమ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చూద్దాం. చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మరి బాగున్నా బాగోపోయినా కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఉమ్.
చేప అయితే తిందాం. చేప మాత్రం బాగా ఉడికింది, పులుసు కూడా చాలా బాగుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?